నాగర్ కర్నూలు జిల్లా అచ్చంపేట నియోజకవర్గంలోని ఆమ్రాబాద్ మండల పరిధిలో గల మాచారం గ్రామంలో ముఖ్యమంత్రి ఈ నెల పద్దెనిమిదవ తేదీన ప్రారంభించనున్న ఇందిరా సౌరగిరి జల వికాస పథకంకు సంబంధించిన పనులను జిల్లా అటవీ శాఖ అధికారి రోహిత్ గోపిడి, జిల్లా అదనపు కలెక్టర్ దేవసహాయం, జిల్లా కలెక్టర్ బాదావత్ సంతోష్లతో కలిసి రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ సెక్రటరీ శరత్ ఈరోజు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన సంబంధిత శాఖ అధికారులతో మాట్లాడుతూ ఉద్యానవన శాఖ ఆధ్వర్యంలో నాణ్యమైన పండ్ల మొక్కలను రైతుల పొలాల్లో నాటాలని, దానికి కావలసిన ఏర్పాట్లు త్వరితగతిగా పూర్తి చేయాలని, అలాగే are and B అధికారులు హెలీప్యాడ్, సభాస్థలిని, రహదారిని సిద్ధం చేయాలని, విద్యుత్ అధికారులు సభలో ఎలాంటి విద్యుత్ అసౌకర్యం రాకుండా చూసుకోవాలని అన్నారు. అదేవిధంగా రెడ్స్కో అధికారులు వెంటనే సౌర ఫలకాలను ఏర్పాటు చేసి బోరు బావులకు బిగించాలని, మే పదిహేనవ తారీఖులోపు సంబంధిత శాఖల పనులన్నింటినీ పూర్తి చేయాలని అధికారులను ఆయన ఆదేశించారు. రాష్ట్ర ప్రభుత్వం చెంచుల అభివృద్ధికై ఎన్నో కార్యక్రమాలను చేపడుతుందని, అందులో భాగంగానే ఇందిరా సౌరగిరి జల వికాస పథకం ఒకటని, అందుకు గాను పన్నెండు వేల ఆరు వందల కోట్ల రూపాయలతో ఆరు లక్షల ఎకరాలలో రెండు లక్షల పదివేల మంది రైతులకు ఈ పథకం లబ్ధి చేకూర్చినట్లుగా తెలియజేస్తూ, ముందుగా మాచారం గ్రామంలోని యాభై ఎకరాలలో ఇరవై ఏడు మంది చెంచు రైతులకు ప్రభుత్వమే బోరు వేయించి సౌర పంపు సెట్లు ఏర్పాటు చేసి పండ్ల మొక్కలను నాటి రైతులకు అప్పగించడం జరుగుతుందన్నారు వారు తెలిపారు. ఈ సందర్భంగా గ్రామ చెంచు ప్రజలు ఆనందంతో జిల్లా కలెక్టర్కు, రాష్ట్ర గిరిజన సంక్షేమ శాఖ సెక్రటరీ శరత్కు సంబంధించిన శాఖల అధికారులకు అభినందనలు తెలిపారు.
ముఖ్యంగా ఏంటంటే అటవీ భూముల భూములని మీరు ఇన్ని రోజులు చేసుకున్నారు చేసుకున్నారు కదా. చేసుకున్న తర్వాత ప్రభుత్వం మీకు అది పంటలు వేసుకోవటానికి, అధికారికంగా వేసుకోవటానికి ఒక పట్టా ఇచ్చింది కదా, ఇచ్చిందా లేదా? వేయటానికి ముందుకు వచ్చిన రైతులకి నా యొక్క ధన్యవాదాలు. ముఖ్యంగా రైతులు ఒకసారి ఒక్కొక్కరు మాకు చెప్తే దాన్ని రైతు రైతులు ఏం ఇప్పుడు ఈ సార్ చేస్తూ ఉంటే అక్కడ అర్థమవుతుంది.
మొత్తం ఏం లేకుండా నీట్
ఎన్నో చెట్లు పెడతారు ఇంట్లో, బట్ మీరు షో it అంటే రెవెన్యూ ల్యాండ్ వాళ్ళు ఆడ ఒకరోజు ఆడ ఉంటారు, మళ్ళీ ఈడికి వచ్చేస్తారు, టెంట్లో ఉంటారు వాళ్ళు. ఇంతవరకు ఈడ కవర్ చేస్తారు సార్ రాంగ్. తర్వాత ఈడ సార్ వచ్చి స్విచ్ ఆన్ చేసి.